అశోక్ నీళ్ళలో మునగాలని అడిగినాడు కదా పొద్దున్నే, అందుకు వాళ్ళ తమ్ముడు తీసుకొని వచ్చినాడు అనమాట. నాన్న, మీ ఫ్రెండ్ని కూడా పట్టమని, ఇద్దరు కలిసి పట్టండి నాన్న. దూరం ఉండదు, చాలా దూరం ఉండదు. అయ్యయ్యో, దూరం నాన్న. అటు పట్టు నాన్న కొంచెం. చూడండి ఎంత దూరమో, ఎంత దూరం మొయ్యాలి అసలు. చిన్నగా, చిన్నగా.
రే, చిన్నగా పో పృథ్వీ. సరే.
1 కిలోమీటర్ అయినా ఎత్తుకొని పోతాడు నాయన. దేవుడు వాడి కోసమే ఇచ్చినాడు వీడిని. అశోకుడు. ఇప్పుడు బాగుండదా? ఏం ఆనందమో, ఆ ఆనందం కోసం వాడిని ఏడిపించినాడు ఇంతసేపు. అట్ట పోవద్దు నాన్న, నాన్న అట్ట పోవద్దు, ఉరవడలేకపోవద్దు.
అమ్మా. వచ్చేసినాం.
పాట పాడు పెద్దోడా, పెద్దోడా.
రాయి తీసుకున్నాడు చేతిలోకి.
ఆ? నిన్ను కొడతాడండి నివాస్.
రాయి తీసుకున్నాడు.
అబ్బా, సూపర్గా ఉన్నాయి నాన్న నీళ్ళు. ఆహాహాహాహా. సూపర్, సూపర్ పెద్దోడా నీళ్ళు.
అశోక్ అన్న. ఇదో రాయి. ఏ, కిషోర్.
నేను నీళ్ళు పోతున్నా.
ఓ, పోయాకమ్మా.
నీళ్ళు పోతున్నా. ఆ? అశోకుడు, అశోకుడు.
నీళ్ళు పోసిందంట మమ్మీ.
అమ్మ నీళ్ళు పోసింది.
అట్లా పోసిందంట.
నువ్వు పోయి నా మీద, నువ్వు పోయి నా మీద నీళ్ళు. ఆ?
అశోక్ అన్నకే అంట నీళ్ళు.
పోయి, పోయి, నాకు పోయి నీళ్ళు.
పోయిద్దిలే, పోయిద్దిలే.
నేను కొడతా చూడు నిన్ను. చేపలు వస్తున్నాయి, చేపలు, చేపలు, చేపలు. అబ్బా, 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 అబ్బా.
చూడా.
ఏం ఆడుతున్నారు ఇద్దరు అన్నదమ్ముడు?
మేము నీళ్ళల్లో రాళ్ళు వేస్తే.
నానా?
చూడు.
నానా? అశోకు. అశోక్.
పోయి కాకమ్మా. లేదు, లేదు. నీళ్ళు పోస్తుందంట.
నాన్న, పాట పాడా. నువ్వు పాడు, నువ్వు పాడు పాట.
ఆ?
మమ్మీ మమ్మీ నీళ్ళు పోస్తుందా? మమ్మీ నీళ్ళు పోస్తుందా? ఈత కొడతావా?
నువ్వంట పోరైనా నివాసు అన్న పిలుస్తున్నాడు.
నాకు ఈత రాదు.
నివాస్ మీద నీళ్లు పోయినా
ఏ నాకు వద్దున్నాను.
అశోక నీళ్ళు పోయా వాడి మీద
అశోకుడు నివాస్ మీద నీళ్లు పోయా.
పోయి పోయి. లే లే, నువ్వే పోయి, నువ్వే పోయి, నువ్వే పోయి పోయి. అయ్
ఇదంతా చాలా పెద్ద
అయ్ అయ్.
నదిలాగా అనమాట. చాలా పెద్ద పెద్దవి, చాలా పెద్దది వస్తుంది. నివాసు ఎక్కడి నుంచి వస్తాయి?
ఐడియా లేదు మాకు.
ఇది గుండాల కోన కాదు, ఏంది తలకోన నీళ్ళ నాన్న? చిన్న
తలకోన నీళ్ళమ్మా,
తలకోన నుంచి వస్తాయండి నీళ్ళు.
అడవిలో నుంచి వస్తాయి, అడవిలో నుంచి వస్తాయి.
అవి అన్నమాట. ఈయన నీళ్ళు కావాలంటే నీళ్ళలో మునగాలంటే ఈరోజు, అందుకని వచ్చినాడు అనమాట. ఆయన ఆటలన్నీ ఆడతాడు, ఇంకా గడ్డకు రమ్మంటే రాడు సామాన్యంగా.
వదిలే, నువ్వు ఏడా
ఓయ్ ఓయ్ వరి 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 మనం తెచ్చిపెట్టిన కుక్కలు ఎత్తుకోమదేమో.
లేదులేమ్మా.
చూడు నివాస్, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతావా నివాస్? దా రాయి మీద.
ఓయో, ఏది మా అంత పెద్ద రాయి తీసుకుని వేసాడు అన్నా?
ఓయమ్మా, ఊరి నాయనో,
నీకు ఎక్కడ దొరికింది అంత పెద్ద రాయి? అంత పెద్ద రాయి ఎక్కడ దొరికింది నీకు?
ఆడ తీసుకున్నాడట, కింద కింద తీసుకున్నాడట.
కింద ఉందా అంత పెద్దదే?
అబ్బా అబ్బా అబ్బా,
ఏ డిషో, ఏ డిషో.
అశోక్ చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, అశోక్ చక్రవర్తి,
నీళ్ళు పోస్తుంది మమ్మీ.
అశోక్ చక్రవర్తి, అశోక్
బా పోయి కాక బా, లేదులే.
అశోక్ చక్రవర్తి.
మమ్మీ మీద పోతావా? పోయి. ఏ డిషో, ఏ డిషో, పోలేదు అడిగి నీళ్ళ వాడేసాడు.
చిన్నోడా చూడు చిన్నోడా, నన్ను రాయితో కొట్టి నేను మమ్మీ మీద వేయలేదు, ఏళ్ళ వేసిన. పెద్దోడా చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, ఓ అశోక్ చక్రవర్తి, రాయి తీసుకొని కొడుతున్నావా నన్ను?
తీసుకో.
కొట్టా చూద్దామా? నేను నీళ్ళతో కొట్టినా.
ఓ అట్టా అనేవు తగులుతుంది, చేస్తాడు మీద.
ఏనీలే ఏనీలే, ఏం కాదు,
ఓ లేదు.
ఏనీలే, వాడి చేతులు బాగా పనిచేస్తాయి ఆడుకొని.
ఆడ పైన పెట్టరా.
నీళ్ళు పోస్తాను, నీళ్ళు పోస్తాను.
మమ్మీ మీద నీళ్ళు పోయ్యా. పోయి మమ్మీ మీద. పోయి, పోయి మమ్మీ మీద.
నీదే నీళ్ళ? నీళ్ళయా? ఓకే, ఓకే.
నీయన్నా? నీయే నీళ్ళు. ఏ, అశోక్ అన్నయ్య గారు నీళ్ళు. రాయి కూడా తీసుకొని వేస్తాడంట.
నువ్వు పోయ్యా, నువ్వు పోయ్యా. ఒర్రే, ఒర్రే.
ఒకటే వీడియో తీయగాకరా, నాలుగైదు కొట్టు, 5-5 నిమిషాలు ఒకటి.
అమ్మ అట్నే పెట్టుకోమనింది.
నాలుగైదు పెట్టు, ఒకటే వీడియో పెట్టు.
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసాను.
అది, అది. ఓయమ్మో, నా కొట్టుకోపోతున్నా పెద్దోడా.
రెడ్‌ది కొట్టేస్తండా.
పోయారా, కొట్టుకోరా. పెద్దోడా, లడ్డు కొట్టుకో. పోయారా, కొట్టుకోరా. వద్దా? పట్టుకో, పట్టుకో. అమ్మ, నేను కొట్టుకోపోతాను, మా అశోక్ లాగుతున్నాడు అనమాట దగ్గరికి. అమ్మ, అమ్మ, నేను కొట్టుకోపోతాను పెద్దోడా. పోయమ్మో, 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 కొట్టుకోపోతున్నా, కొట్టుకోపోతున్నా. పోయమ్మో, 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 పోయమ్మో. అమ్మ, కొట్టుకోపోతున్నా, అయ్యో. అయ్యో, ఓయమ్మ, నేను కొట్టుకోపోతాను, అశోక్ లాగినాడు. అబ్బబ్బా, ఎంత ప్రేమ, అబ్బా, ఓయమ్మ, ఎంత ప్రేమ అబ్బా.
అశోక్ అన్న? బాగున్నాయి నీళ్ళ? నీయా నీళ్ళ?
ఇది చాలా? చాలా? ఏండ మునుగుతావా? ఎంతసేపు మునుగుతావా?
ఏమనింది?
ఎంతసేపు మునుగుతావు? ఏండ ఎంతసేపు మునుగుతావు?
నువ్వు కొనుక్కో. పోయేసి రాపో నువ్వు.
యాడికి పోయేసి వచ్చేది? ఏ, అది హెలికాప్టర్ అనుకున్నావా?
నాలుగు రాళ్ళన్నా తెచ్చి పెట్టురా, నిలబడుకొని చూస్తున్నావు. కట్లు రాళ్ళు ఏరుతాయి కదా. అదే తొందరగా అయిపోయి పని.
ఎండిపోయిన కట్లు ఆడ కనపడలేదు.
మిద్ది పైన ఒక లోడు తీసేస్తున్నారు.
నీకోసం వేసి పెట్టాలి ఇక్కడ.
ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు రోహిత్.
రారా, నాకు తెలియదు, రారా. నువ్వు నాకు తెలియనట్టు నాకు చెప్తే ఎట్టనే?
పద, పద, ఉండు.
సింపుల్ సింపుల్ పనులు చెప్పాలి. అటు పోయి నడుచుకుంటా పో, ఇటు పో అని అంతే. కష్టమైన చెప్పకూడదు.
పట్టుకోబా. సరే, మేము పోయి వస్తాం, పో.
సింప్లిసిటీ, కష్టజీవి. ఇదో.
చెడిపోతాయి తొందరగా.
హెవీ కష్టజీవి.
కట్లు తీసుకుని వచ్చేసినారు.
కట్ చేస్తానమ్మా. ఆఫ్ చేస్తున్నా.
ఆపేసినా? ఆహా, ఏమి లేకొద్దు, వాడొద్దు. వద్దు.
నువ్వు మంటేసి చాలు.
ఉందా పెద్దరాలు తీసుకో బయట.
అవునా?
ఈ మట్టి మీదంటే
ఇప్పుడు నేను మసాలా పెట్టిస్తారే, మీ ఇష్టం. వీళ్ళందరూ మా అందరికి నమస్కారం అండి. అందరూ మా పిల్లల ఫ్రెండ్స్ అన్నమాట. లేక లేక వచ్చినాడు కదా, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు కదా మా అబ్బాయి. అందుకని ఇదిగో వీడియో తీసే అబ్బాయి నా కొడుకు లాంటి, ఈ అబ్బాయి, ఆ పక్క ఇంకొక అబ్బాయి, వాడు పృథ్వీ, వాడు రోహిత్. ఒరే కాళ్ళ మీద వేసుకో, నీకుంటే బలం ఉంటుందే చిన్నాడు. వాడికి వాడు చచ్చిపోవాడు.
అరే మాది బాయిలర్ కోడి నాటుకోడికి తేడా ఉంటది కదా ఎప్పుడైనా కూడా.
ఇప్పుడు ఏమేమి తెచ్చినామంటే ఇదో ఇది వేసుకునే అనమాట.
అది ఒకటే కొండరి తీసుకుని అవతల అవతల అదే ఆంటీ
ఓ రోహిత, ఇప్పుడు మీకు ఒక పోటీ పెడతారా? అది ఇదైనా
వద్దులే అంటే పోటీలు వద్దులే అంటే మాకెందుకు, అంతా
నివాసు నివాసు
ఫిష్ కొంచెం లేపేమన్నా
మేమంతా ఫ్రెండ్స్ అయిపోయి మాకెందుకు పోటీలు.
ఆహా లే చిన్నాడా, రాండి రాండి రాండి.
లే ముందు పులుసు లేపేమన్నా.
ఎందుకు రాళ్ళు ఎందుకు?
నువ్వు పోటీ, వాడు పోటీ అనకుండానే మమ్మల్ని ఎత్తి ఇసిరేస్తాడు.
ఆ పక్క ఈ పక్క పెట్టి కట్టి పెట్టించాడానికి
నువ్వు పోటీ అన్నావంటే ఇంకా ఎత్తి ఆవతలు వేస్తాడు, నువ్వు గమ్మునే ఉంటావు, నీకు తెలియదు.
లే లే పోటీ
వాడు ముందుగానే ఆగిస్తాం ఆగిస్తాం ఆగిస్తాం.
పోటీ పోటీ పెడతారా?
ఇంకా ఎన్ని కావాలరా? చాలు
ఇంకోటి ఇంకోటి తీసుకుని రా అది పెట్టేదానికి.
చాలేనా? ఏడ పెడతా అంతే.
కాదు ఆడ మట్టి లేనిస్తా చేప.
ఏ గుంత తెద్దాం రొంత.
మామ హ్యాపీ.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
ఇదో
సబ్స్క్రైబ్.
మన Viswavijetha ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
ఇదో రెండు చేపలు తెచ్చుకున్నారు వాళ్ళిద్దరూ. వాళ్ళ దగ్గరనే రుద్దిపిచ్చి కడిగిచ్చి వాళ్ళ దగ్గర మసాలా పెట్టిపిచ్చి వాళ్ళ దగ్గరే చేస్తారనమాట.
అంత అంత పని చేయలేము ఆంటీ.
ఇదిగో చికెన్
దెబ్బ అయిపోయింది. నేను నా దగ్గర మట్టి ఆడేస్తున్నారు.
తండూరి చికెన్ కోసం కాల్చి చికెన్ ఇదిగో
చూడా, this cost no very rare piece green royal
అరే ఆపి
కడిగి
no
cut cut
శుభ్రంగా
no
చేసి చేద్దాం వదిలే.
తెచ్చినారనమాట. ఇప్పుడు మసాలా నేను అంతా తయారు చేసి ఇస్తాను మీకు రోహిత్.
ఆంటీ ఆంటీ ఇప్పుడు అది కటింగ్ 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 మన వీడియో చేసి అన్నీ యాడ్ చేద్దాం, బాగుంటుంది.
ఆహా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మసాలాలన్నీ ఉండు ఉండు మసాలాలన్నీ తెచ్చింది.
ఏందిరా మామా ఎవరిని పిలుస్తున్నావు? తెలుసు కదా
పని చేయడం రొంత.
ఎవరిని ఆహా అది కష్టం బేబీ.
ఏంది రాళ్ళు ఉడపెట్టుకున్నారా? ఓనైనా ఊడబెరగద్దు రాళ్ళు నాన్న.
నువ్వు ఫాస్ట్గా పోతావు, నేను చిన్నగా వస్తాను, మళ్ళీ ఇబ్బంది. చిన్నగానే
అగ్గిపెట్టెలు రెండు తెచ్చినారు, పొయ్యి మంట వేసుకున్నా ఇదో
ఒకటి కాకపోతే ఒకటి అని చెప్పిన
ఏంది ఎంత
అందుకా
ఏంది
గాలి మొత్తం అంత పుల్లని పోతే
చికెన్కి మసాలా పట్టిద్దాం ఉండు నవీను, కలుపుతా కలుపుతా ఉండు నవీన్. అంటే
ఇట్ట చేరి నా నెత్తిన వేసాడు రా రాయ్యా.
అటు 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 చూడ, వాళ్ళు చేసే పని వాళ్ళు చేసే పని.
ఎత్తున్నా.
కాదు అన్నిటికన్నా పెద్దది నా నెత్తిన వేసాడు రా ఈడ.
<laughs>
యాడ్రా ఇది
ఇప్పుడు ఇదిగో, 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 చిన్నడా. చెరొకటి తీసుకోండి చేప. అదో ఆడగడ కొట్టుకుంటారా? రాయి మీద ఏదో ఉప్పు.
ఉప్పు ఇమ్మా. నా వరకు మంటే చెప్పండి, నేనైతే గెలకంతా. నా వాడికి నేను మంటలో ఉంటా.
నవీనా, వాళ్ళు తోముతారు ఇప్పుడు. హాయ్ అందరూ చెప్తున్నానంటే మన ఫ్రెండ్స్ అందరికి, మన Viswavijetha ఫ్రెండ్స్ అందరికి చెప్తున్నాను.
నా అదో అన్న
ఇప్పుడు వీళ్ళిద్దరు, ఈ ఫ్రెండ్స్ ఇద్దరు ఏం చేస్తారంటే, ఇద్దరు చూపియా, ఇద్దరు చూపియా.
ఆ చేపలు కదా. వద్దురా. నా శీలం భంగం చేయకండి.
వీళ్ళిద్దరు చెరొక చేప తీసుకొని వాళ్ళే కడిగి, వాళ్ళే మసాలా పట్టించి, వాళ్ళే
తోమే ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు.
ఏ, మా ఆంటీ ఉండగా మాకేం అవసరం?
ఉడికించి వాళ్ళే తింటారనమాట పోటీ. కడిగేదాన్ని ఉండు, ఉండు, నేను మసాలా
ఫస్ట్ మసాలా కలుపుకోమ్మా.
ఇప్పుడు ఆ రాయి కడిగినారైనా? ఓకే. చాలే, చాలే, చాలే.
మా ఫ్రెండ్, మా మమ్మీ.
దగ్గరికి పోరా, దగ్గరికి పో. దగ్గరికి. అరే, ఆ వీడియో, అది మాటలంతా పడవలే, నీ మాటలు తీయేస్తాలే కానీ మనం వేరేది మాట్లాడదాంలే.
డైరెక్ట్గా అట్లే పెట్టేస్తారు.
కాదు, కాదు, మనం వేరేది మాట్లాడదాంలే. అది జస్ట్ వీడియో తీ చాలు నువ్వు అంతే.
ఏం కాదు, అన్ని
అంటే అట్లా ఉండదు, మొత్తం న్యాచురల్.
న్యాచురల్ అంతే.
న్యాచురల్ అంతే.
అవి కూడా న్యాచురల్ గానే ఉంటాయిలే అంటే, మా వీడియోలో బట్టి మనం మాట్లాడదాంలే.
పోదామా? నేనా? వద్దా నేనా?
తొక్కేశాడ్రా నా కాలు.
వద్దు, ఇది చూపిద్దురా.
కాదునా, ఎన్జిసి ఛానల్లో కాదు, ఇది బేర్ గెలిచినాడు చూడు. వాడిని మించిన మంట వేసాడు, నన్ను తీరా.
ఒరే, ఒరే, నువ్వు కూడా కనిపిస్తున్నావురా.
భలే చెప్పినావు నువ్వు. మొత్తానికి.
ఆ ఛానల్ మించి కాదు మంట వేసామా.
ఓకే.
నువ్వు అట్ట ఇటు చేరి నా నెత్తిన గుచ్చుకాకు, ముందుగానే చెప్తున్నా.
ఇప్పుడు తెల్లగడ్డ?
తెల్లగడ్డ కూడా తినండి. దాంట్లో వేసుకొని.
తోలు దిగుంటే పర్వాలే. సరేలే, ఇప్పుడు దీంట్లో చాలు ప్రస్తుతానికి.
ఇది వేసేద్దామా?
ఇప్పుడు ఏం చేయాలంటే మనం తెల్లగడ్డలు, మిరపకాయలు దాంట్లోకి
మిరపకాయలు కూడా ఒక క్రష్ చేయాలి.
అది నిమ్మకాయ పిండుకోవాలి దాంట్లో కొంచెం.
మీ చేతి అయితే ఇదేనా?
ఐదాలు.
ఓకే.
మొత్తం దంచిన మిశ్రమాన్ని చికెన్ పై వేయడం జరిగినది.
ఇప్పుడు దంచినాము. ఇప్పుడు ఏం చేయాలి? మిరపొడి. ఓ నివాస ఇక ఇప్పించరా నివాస, నాకు రాదా?
మా వస్తున్నావు మా.
మనకి
ఆయుధ పూజ చేస్తా ఉండు. ఉప్ప.
మనం ఎన్ని గరం మసాలా,
ఇది ఎప్పుడు కూడా
ఇదమ్మా, పసుపు కూడా కొంత.
పసుపు కూడానా?
ఇందా.
మిరప్పొడి.
పోయింది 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 పోయింది.
ఏం కాదులే.
దా
మిరప్పొడి,
ఫస్ట్ పసుపు,
తీసేయి. మనం ఏం లావు లేవులమ్మా, లావు ఉన్నాం అనుకున్నాం అంతే, మనం లావు లేము.
మిరప్పొడి, ఇది అల్లం తెల్లగడ్డ,
పచ్చిమిర్చి ఒక రొంత దంచి అట్ట అయిపోయింది.
ధనియాల పొడి. ఇప్పుడు పసుపు కొంచెం, పసుపు ఉప్పలేదా?
ఇప్పలమ్మా.
ఉప్పలా నవీన్?
తీసేయండి. కారుతాను చూడు తనేసి.
వచ్చింది వచ్చింది వచ్చింది. ఓకే, పసుపు.
అన్ని మసాలా కలిపిన మిశ్రమము మనం కలిపి
ఇంకేం వేసుకోవాలి? అంతే కదా, ఇంక పెరుగు వేసుకోవాలి.
పెరిగేసామా, కలిపినామా, కొట్టు
ఏదే పెరుగా?
నిమ్మకాయ అంటే నిమ్మకాయ తెలియదే.
నిమ్మకాయ ఉన్నాయి.
మా కాదు మో ఆయిల్ లెస్ బార్బిక్యూ అని పెట్టు అంతే.
ఆయిలేలే.
అదే ఆయిల్ లెస్ బార్బిక్యూ.
ఎందుకు పెరుగులో ఆయిల్ ఉంటుంది వాళ్ళు.
ఇప్పుడు ఈ మసాలా అంతా కలిపేద్దాము.
దగ్గరికి పోయి తీరా, దగ్గరికి పోయి తీ.
నువ్వు కట్ చేయనా, సప్ప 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 కలిపేద్దాం.
అరే నవీనా,
కట్ చేయ, మళ్ళీ మాటలు పెట్టుకుందాం. అంతే, ఒక 5 సెకండ్లు 10 సెకండ్లు ఉండు.
ఆడే ఉండు,
పెట్టు,
కట్ చేయి కట్
ఆడే ఉండరా అంటే.
పెట్టినవా?
చేయి కట్ చేయి. అంతా పెట్టి తలగడ్డ పెట్టి కత్తరికి మళ్ళీ షార్ట్గా వస్తుంది.
బా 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 బా, ఏంది మా అంత సూపర్గా ఉంది చికెన్.
అంతా పట్టించేనేనా? బాగా ఎట్ట పట్టించావు నువ్వే, నీ ఇష్టం. నేను దాంట్లో అంత లోపల ఇవన్నీ రెడీ చేసుకుంటా.
బాగా లోపల కూడా పోయిరా.
లోపల బయట అంతా పూసేసి
ఈరోజు అశోక్ అన్న మేమంతా ఫ్యామిలీ మొత్తం వచ్చినాము మా ఫ్రెండ్స్తో పాటు.
జస్ట్ బార్బిక్యూ అవుట్ సైడ్
ఉన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎక్కడ కొరవకూడదు నాన్న.
బాగా నీట్గా ఈరోజు అదిరిపోవాల.
కాదు, తొడ కొడుతుంది ఒక కాదు, అదే కోడి తొడ కొడుతుంది చూడు, తొడ కొట్టింది.
నీ స్టైల్లో చేయరా. నీ స్టైల్లో చేయి. చూడాలా అది ఎట్ట కొడతా చూడాలి. ఇప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు నాకు తెలీదు, హైలైట్గా ఉండాలి.
దిక్కి పోసిన కోడి చికెన్ సెంటర్ కాడ పోయినట్టు మా మందలకు వచ్చింది ఇది.
ఇప్పుడు ఇదంతా పీసులు పీసులు
తెల్లగడ్డలేమా, తెల్లగడ్డలు
తెల్లగడ్డలు కూడా అంతా ఎక్కడ కానీ పోలేదన్నమాట కొరవ.
ఒకటి
ఎర్రగడ్డ కూడా పెడతావా? తెల్లగడ్డలు. ఇంకా
ఫ్లేవర్
ఇప్పుడు దీన్ని కాల్చే పని నీది నివాస్, కాల్చే పని నీది. నేను అంత లోపల దీంట్లోకి అది తయారు చేసుకుంటాను.
చట్నీ తయారు చేస్తాం మమ్మీ ఈరోజు. కాల్చేది మనం చూసుకుందాం, ఓకేనా?
Out side chutney, out side tandoori, దుమ్ము లేసుకోవాలంతే.
లేదంటే లేదంటే నువ్వు వీడియోది మన నివాస్ పృథ్వీ కాలుస్తాడు.
ఆనగాతాడు ఏడైనా కండ లేకుండా చేసావు కదా.
రే పెట్టు, మామూలుగా పెట్టు. ఇప్పుడు కోడి బాగా తయారైంది, మసాలా బాగా పట్టి. బాబా బాబా బా.
తెల్లగడ్డలన్నీ బాగా పెట్టేసినాడు ఎక్కడంటే అక్కడ అబ్బాయి.
తొడగొట్టి ఇదే అని చెప్పుమా. పోయింది.
Super super super.
Okay,
చాలా బాగుంది.
ఎట్టే
ఏంటంటే కట్టు వచ్చేసి ఇటు సైడ్ ఎట్లుందో ఇటు సైడ్ కూడా అట్లే ఉండాలి, మధ్యలో పెట్టేస్తాం. అర్థమైందా? వస్తున్నా అన్న, స్టార్ట్ అయింది మంట. వస్తున్నా అన్న. మా ఫ్రెండ్ దంచుకుంటున్నారు.
లే చట్నీ కోసం పచ్చిమిర్చి తెల్లగడ్డ చేస్తా కదా నేను, అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దంచుతున్నాను అనమాట రాతి మీద. ఓకే,
ఇక్కడ మా ఫ్రెండ్ ఏం చేస్తాడు తెలుసా? చేపని క్లీన్ చేస్తున్నాడు నివాస్.
<laughs>
వస్తున్నా అన్న. నివాస్ బాగా క్లీన్ చేశాడు, మొత్తం పొట్ట పేగులు అన్నీ తీసేశాడు చేపకి.
స్టమక్ క్లీనింగ్.
ఇక్కడ బాగా గడుపు నువ్వా?
ఏం లేదు, మొత్తం తేలి చేసాం.
అక్కడ మా వాడు ఈత కొడుతున్నాడు.
నా పైన కట్ చేస్తాను.
ఇప్పుడు మమ్మీ తెల్లగడ్డలు దంచుతుంది. ఇప్పుడు దాకా పచ్చిమిర్చి దంచింది. ఇవంతా రాయి మీద దంచడం వల్ల మనకు బాగా దాంట్లో ఉండేదంతా మనకు చికెన్ లేకి అంతా వెళ్తుంది బాగా. చేపలేకి కూడా దంచుకోవచ్చు.
అశోకుడు చూపి ఒకసారి నీళ్ళల్లో ఏం చేస్తున్నాడు.
అశోక్ అన్న నీళ్ళలో పడుకో ఉన్నాడు.
వాడికి ఈరోజు ఫుల్ ఎక్సర్సైజ్ అనమాట. 2 గంటల సేపు రాళ్లతో ఆడిపించినాను, రాళ్ళు అంతా విసిరేసినాడు. నేను చెప్పలే నాన్న, లేదులే లేదులే, నేను చెప్పనులే,
లేదు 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 అన్న, ఇప్పుడు మనం పోయి మునుగుదామా?
నో
చెప్పండి అబ్బా.
ఇదానా
ఇప్పుడు చేప మా వాడు బాగా తయారు చేశాడు ఫ్రెండ్ నివాస్.
ఓకే ఓకే,
రైట్,
వితౌట్ ముళ్ళు.
నేను చెప్పలేదు.
ఇప్పుడు తెల్లగడ్డ పచ్చిమిర్చి రెడీ అయింది.
నిమ్మకాయ పిండాలి అందులో, ఉప్పు కూడా వేసేసిన, ఉప్పు కూడా వేసేసిన. ఇంకా నిమ్మకాయ పిండుదాం దాంట్లో. ఇది ఘాటు సరిపోదన్నోళ్ళు ఇదన్నమాట. ఉప్పు వేసాను.
నో క్యాప్ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ పిండుతా. అప్పుడు ఇది ఇటు పిండి చెప్తా. ఏదో దాంట్లో పిండి చెప్తా. పచ్చిమిర్చి, తెల్లగడ్డ, ఉప్పు వేసిందా, అది మసాలా అనమాట అద్దుకోవటానికి. ఓకే. దాని మీద ఇంకొకటి పెడదా ఉండు. ఓకే, ఇది అద్దుకుందండి. ఘాటు ఘాటు కావాలన్న వాళ్ళకి అది సన్నగా కట్ చేసేసి పెట్టేస్తాం నంచుకోవడానికి. ఎర్రగడ్డలో ఇది కూడా చేయబోతా, దీని మీద పోతుంది. ఓకే, పెట్టేసి దాని మీద అంతా చూపించేసి, అంతా చుట్టూ ఎంత అంత అంతా తెలిసిలాగా.
ఈరోజు బాగా మసాలాతో ఉడికే చికెన్ని తినబోతున్నాము. ఎలా ఉంటుందో తెలీదు.
ఈ కొత్తిమీర కూడా కట్ చేసి సన్నగా
తినిన తర్వాత తెలుస్తుంది ఎలా ఉంటుందో.
ఎందుకంటే కొత్తిమీర నంచుకోవాలన్నమాట, అర్థం కాలా? దాంట్లో ఎర్రగడ్డలు కట్ చేస్తా.
చెప్పునా, వస్తున్నా అన్న. మా వాడు ఎక్స్పర్ట్ కట్ చేసే దాంట్లో, కొత్తిమీర కట్ చేసే దాంట్లో ఎక్స్పర్ట్ మా వాడు. ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేసేస్తాడు.
రే, జాయింట్లు కట్ చేయి చికెన్కి.
జాయింట్లు ఎంత యాడ్ చేసినాయి.
మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు.
ఇది చాలు నివాస్.
రే.
ఇప్పుడు ఒక ఎర్రగడ్డ నివాస్, కొంచెం తెల్లగడ్డ, పచ్చిమిర్చి.
ఏమే, నాకు ఈడ అంతా
ఆ? ఓకే, కొంచెం కొత్తిమీర. ఎట్లుందో చూద్దామా?
నేనన్నా సేపు మునిగినా. చూడు, అటు చూడు, లావు ఉన్నది చూడు. అటు చూడు. ఈడ, ఈడ. ఆ, అది.
అవును, నిమ్మరసం ఉంది.
నిలబడరా. ఆంటీ, వాడికి చూడు, నిలబడరా. నిలబడరా.
లైట్గా సాల్ట్.
అది చూడా, చూసినా వాడికి.
చెప్పమా.
లేదురా.
ఓకే, ఇంక పెట్టి అట్ట నా బంగారమా.
ఇది పక్క పట్టుకునేది ఊరుమా.
పట్టుకోరు, అది కట్లు కట్టేయాలి.
ఇద్దరు పట్టుకోవాలా?
ఆహా, కట్లు కొట్టాలమ్మా.
పెద్దదే కదమ్మా.
పక్కన పెడతాన్ని, దుమ్ము పడుతుంది, బూడిద పడుతుంది.
ఆడ కట్టేయాలమ్మా ఇది.
కట్ల మీద పెట్టుకుంటా.
కాదు, నేను
ఏ ఫిష్ మసాలా ఇది కదా?
అదే.
ఎల్లారు వాంగే అంటారు చూడు వాడు తమిళ్లో, ఆ మాట చెప్పాలా?
ఇప్పుడు కోడి బాగా రోస్ట్ అవుతుంది మంట మీద.
జూమ్ చేయి, 2x పెట్టు, 2x పెట్టు. నిప్పుల్లో సలసల కాగి.
మట్టర్గా దీంట్లో పెట్టేసి మళ్ళీ పోకుండా అప్పుడు దీంట్లో పెట్టేద్దాం.
మళ్ళా వేయాలంటే
వర్కౌట్ అవ్వట్లేదు, రాళ్ళు రాళ్ళు జారిపోతాయి.
అది.
ఓయ్, ఒక నిమ్మకాయ కట్ చేస్తావా?
ఇప్పుడు బార్బీక్యూ అవుతుంది.
ఊడిపోతుందిరా నవీన్, ఊడిపోతుంది.
బార్బీక్యూ అవుతుంది.
నవీను, లెగ్ ఊడి.
ఇప్పుడు కోడి బాగా ఉడుకుతుంది మంటల మీద. ఎలా ఉందో చూడండి.
ఎవరు?
సూపర్గా వస్తుంది టేస్ట్. ఇప్పుడు కోడి బాగా ఉడికిపోయింది.
ఆ చేపలు ఇచ్చినా.
సూపర్గా అవుతుంది అసలు. స్మెల్ కూడా సూపర్గా ఉంది మంటల మీద కాలడం వల్ల. బార్బీక్యూ లాగా చాలా బాగుంది అసలు చూసేదానికి కూడా. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
చూడండి ఎలా కాలిందో. అక్కడ కాల్చామన్నమాట. ఇప్పుడు ఈ కట్టి తీసేసి, ఆహాహాహా. ఈ కోడి ఎవరు ఎంత మెత్తగా ఇప్పుడు అయిపోయింది. పీసులు పీసులు. ఇప్పుడు దీన్ని అద్దుకుందామా?
బాబా, సూపర్గా ఉడికింది మా.
అది లాగేది తీయాలి దగ్గరగా ఉంది.
ఓకే. పట్టునా? నువ్వే తింటావా?
అశోక్ అన్న.
పట్టుకో.
Leg piece, leg piece.
పట్టుకో.
రాళ్ళు పేలుతాయి.
నువ్వు తిని చెప్దు రసనా.
స్మోక్తో తీసినా. ఈరోజు స్మోక్తో రెడీ అయిన గ్రిల్ చికెన్, కోడి కోడి.
ఎల్లారు వాంగే అంటారు చూడు, ఆ మాట చెప్పాలి.
సూపర్, చాలా బాగుంది.
ఎర్రగడ్డ, కొత్తిమీర, తెల్లగడ్డ, పచ్చిమిర్చి నంచుకో.
తెలుసు.
చాలా బాగుంది.
రా, రా రోహిత్.
వస్తున్నాడు.
రా, మళ్ళీ నీ వాసన వస్తుంది.